ప్రియ COSMOPOLITAN CHRIST CHURCH సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తా ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ప్రియదేవుని సంగమా, ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకునే ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతా ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మా జీవితాల్లో మీరు అనుగ్రహించిన శాంతి, సమాధానం, ప్రేమ, అనురాగాన్ని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. అలాగే ప్రభా, ఆరాధన ఆదరించి అంతం వరకు మీ కాపుదల నుంచి ముందుకు నడిపించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రవేశంగా ప్రత్యేకమైన కీర్తన అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. ఈ యొక్క పాటను ఖుషి వచ్చి పాడిన తర్వాత మనం ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
అంత్యకాల
అభిషేకం సర్వజనుల కోసం, కృతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కృతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నిలేరా దేవా, అన్య భాషలలో అభిషేకించు, ఎగసే గాలుల్లో నన్ను తాకుమా, జీవనది వలన ప్రవహించుమా.
నది వలనే ప్రవహించు.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, తండ్రి ఆత్మతో ఎముకల
ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవ మార్గంలోని ప్రవహించేలా.
గొప్ప సైన్యము
ఎముకల లోయలోన గొప్ప సైన్యముని చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమార్గముని ప్రవహించగా.
గొప్ప సైన్యమునే చూడగా
మండే అగ్నిలేరా దేవా, అన్య భాషలలో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలని ప్రవహించుమా.
జీవనే ప్రవహించు
కర్మెలు కొండపైన
కొండపైన గొప్ప మేఘమయావ
మేఘమై ఆవరించగా, అహాబు భయపడిన అగ్ని వర్షము కుమ్మరించుమా.
కుమ్మరించుమా.
కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా,
గొప్ప మేఘమై ఆవరించగా
అహాబు భయపడిన అగ్ని వర్షము కుమ్మరించుమా.
అగ్నివర్షము కుమ్మరించు.
మండే ఆజ్ఞలేరా దేవా, అన్య భాషలలో అభిషేకించు, ఎగగాలల్లే నన్ను తాకుమా, జీవ నది వలని ప్రవహించుమా.
మండే జీవనది వలనే ప్రవహించు.
సీనాయి పర్వతమందు అగ్ని పాదవల్లే నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా.
నేను మాతో ఉన్నవాడా,
సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవముగా, మాతో కూడా ఉన్నవాడా.
సీనాయి పర్వతమందు నేను
మండే ఆజ్ఞలేరా దేవా, అన్య భాషలలో అభిషేకించు, ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవ నది వలె ప్రవహించుమా.
ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దిన దినములవి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అంత్యకాల అభిషేకం సర్వజనుల
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములవి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మలా గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి క్రింద
శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని
అదృశ్యలోకంలో దిగినని
చనిపోయిన వారిలో నుండి
మూడో దినము లేచి పరలోకము ఎక్కి సర్వశక్తి గల తండ్రి
దేవుని కుడి చేతి వైపున
కూర్చున్నాడు. సజీవులకు మృతులకు తీర్పు చేయుటకు
అక్కడ నుండి వచ్చిన నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు,
శరీర పునరుత్థానము, జీవమునని ఆమేన్.
నిత్య నమ్ముచున్నాను.
అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవా నిన్ను గూర్చి నేనొక క్రొత్త కీర్తన పాడెదను. మళ్ళీ చదువుదామండి. దేవా నిన్ను గూర్చి నేనొక క్రొత్త కీర్తన పాడెదను. ఇది ఎవరు చెప్తున్నారంటే దావీదు మహారాజు గారు మరి చెప్తా ఉన్నారు. దాని పైన వచనాలు మనం చూసినట్లయితే తొమ్మిదవ వచనం పైన అవన్నీ కూడా నరులు, ఈ నాలుగవ వచనం చూసినట్లయితే నరులు వట్టి ఊపిరి పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోయి నీడవలె ఉన్నాయి. యెహోవా నీ ఆకాశమును వంగి నీ దిగిరమ్ము. ఇవన్నీ కూడా పైనుండి నీ చేయి చాపి నన్ను తప్పించుము, మహాజనముల్లో నుండి అన్ని జనుల చేతుల నుండి నన్ను విడిపింపుము. అయితే ఇక్కడ నీ కొరకు నేను కొత్త కీర్తన పాడదనని దావీదు గారు ఎందుకంటున్నారంటే సంతోషంతోనో ఆనందంతోనో లేకపోతే దేవుడు అతని జీవితంలో ఏదో గొప్ప కార్యాలు చేసేసాడని కాదు. అతను దావీదు గారు ఆ యొక్క యుద్ధాలు చేస్తూ ఉన్నాడు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి యుద్ధాలు చేస్తూ ఉన్నాడు. శత్రువులని ఆ యుద్ధంలో ఎదుర్కొంటా ఉన్నాడు. కొన్ని యుద్ధాలు గెలవచ్చు, కొన్ని యుద్ధాలు ఓడిపోవచ్చు. అనేక మంది సైన్యము చనిపోతూ ఉంటారు, అనేక మంది తెలిసిన వాళ్ళు చనిపోతూ ఉంటారు, అనేక మంది బంధువులు చనిపోతూ ఉంటారు. దాంతో అంటా ఉన్నాడు, ఇక్కడ మనం చూసినట్లయితే ఐదో వచనంలో నూట నలభై నాలుగు ఐదో వచనం చూసినట్లయితే, యెహోవా నీ ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతముల పొగరాజునట్లు నీవు వాటిని ముట్టుము, మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము, నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము, చెదరగొట్టుము, ఓడగొట్టుము, తప్పించుము, విడిపింపుము. ఈ మాటలు అంటూ దావీదు గారు అంటే ఎంతటి టెన్షన్ సిచ్యువేషన్లో ఉన్నాడు ఆయన, ఎంత ఎంతటి ఆందోళనకరమైన స్థితిలో ఉన్నాడు. శత్రువులు అతన్ని తరుముతున్న పరిస్థితుల్లో దేవాని కొరకు క్రొత్త కీర్తన పాడదను అంటున్నాడు. మనం ఎప్పుడు పాడతాం పాటలు? మనకి ఏదన్నా ఒక మంచి శుభకార్యం మన ఇంట్లో జరిగినప్పుడు, మనకు మంచి జరిగినప్పుడు, మనకు ఆనందం వచ్చినప్పుడు, మనకు సంతోషం వచ్చినప్పుడు, మనకు ప్రమోషన్ వచ్చినప్పుడు, లేకపోతే మనకి ఇంకేదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడి నుంచైనా డబ్బులు వచ్చినప్పుడు, అప్పుడు ఓ ఎగురుకుంటే ఎగురుకుంటా ప్రార్థన పాటలు పాడేస్తూ ఉంటాం. ఇక్కడ దావీదు గారు దేవుడు అతని జీవితంలో గతంలో చేసిన గొప్ప కార్యాలను తలుచుకుంటూ, అలాగే ఇప్పుడు ఆయన సహాయం చేస్తాడనే నమ్మకం కలిగి ఉంటూ కొత్త కీర్తన పాడుతూ ఉన్నాడు. మన యొక్క జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉంటాడు. అవన్నీ మర్చిపోయి ఇంకా ఏదో చేస్తాడని, ప్రభా నిన్ను నువ్వు మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నావు, అందుకనే నేను మిమ్మల్ని ఆరాధిస్తా ఉన్నాను, స్తుతిస్తా ఉన్నాను, పాటలు పాడుతాను కాదు. గతంలో ఎన్నో గొప్ప భయంకరమైన స్థితుల నుంచి దేవుడు మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి, ఇప్పుడున్న పరిస్థితుల్లో నుంచి కూడా మనల్ని ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి మనము దేవునికి కొత్త కీర్తన పాడిన వారు పాడిన వారు ఉండాలి. అంతేగాని ఏదో మనం సంతోషంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, మరి ఎక్కడ చూసినా సెలబ్రేషన్స్, ఎక్కడ ఏది ముట్టుకున్నా మనకు బంగారం అయిపోతుంది కాబట్టి దేవునికి గొప్ప గొప్ప కీర్తన పాడతాం కాదు. మన యొక్క పాత గతించిన జీవితం తలంచుకుంటూ కొత్త కొత్త కీర్తన పాడాలి. మన యొక్క పాత జీవితము కొత్త కీర్తనకు, కొత్త పాటకు అది ఎంతో మరి అవలంబనగా ఉండాలి. మన గతించిన జీవితం ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించడానికి అవలంబనగా ఉండాలి. ఈ వాక్యము మరి దేవుడు మనతో ఈ దినాన్ని మాట్లాడుతున్నాడు. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. ఖుషి వచ్చి ముగింపు ప్రార్థన చేసిన తర్వాత మరి మనము ప్రార్థన మనము ఆశీర్వాదం తీసుకుందాం. ముఖ్యంగా ప్రకటన రామాంజనేయులు గారు మన యొక్క సంఘ అతిథులు, వారికి కావాల్సిన మరి ఆరోగ్యపరమైన స్వస్థత కొరకు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఆర్థికపరమైన అవసరాలు తీర్లాలని ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. దయానందం గారికి పూర్తి స్వస్థత కలగాలని మరి ప్రార్థించాలని కోరుకుంటున్నాను. కుటుంబంలో, మా యొక్క కుటుంబంలో కొన్ని అవసరతలు ఉన్నాయి, వాటి కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
యేసయ్య, మాకు ఈరోజు అంతా ఎలాంటి అపాయం జరగకుండా మమ్మల్ని పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా సురక్షితంగా సంతోషంగా ఉంచినందుకు thank you యేసయ్య. పొద్దున్న నుంచి మేము ఆడుకుంటున్నప్పుడు, పనులు చేసుకుంటున్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా మేము సురక్షితంగా మీ సన్నిధానంకి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మాకు ఈరోజు ఇదంతా ఎలాంటి అనారోగ్యం రాకుండా హెల్తీగా ఉంచినందుకు thank you యేసయ్య. మాకు మంచి మేము మంచి మేము మాకు మంచి బుద్ధిని జ్ఞానాన్ని అనుగ్రహించండి యేసయ్య. మేము మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకునేలాగా చూడండి యేసయ్య. మళ్ళీ రేపు పొద్దున్న లెగిసి మీ సన్నిధానంకి వచ్చి మీ సన్నిధానంకి వచ్చి ప్రేయర్ చేసి మా రోజు మొదలు పెట్టుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్.
మౌనతుడు మా దేవ, గొప్ప దేవ, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవళ్ళ సుధాకర్ సార్ గారు కుటుంబాల నిండారులుగా రాత్రికాల సమయంలో దీవించి విశ్వాసాలు బలపరిచి మీ సువార్తలు వాడుకున్న నాయన వందనాలు. భయంకరమైన పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకు తెగించి మీ సువార్త వీధి పరిచయం చేస్తున్న డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీషా గారు, సాధన శ్రేష్టగా జ్ఞాపకం చేసుకుని ప్రభా నేను వారి అవసరాలు తీర్చి ముందుకు నడిపించండి. రాత్రి కాల సమయం అందరూ పడకలో వెళ్చుండగా అమ్మగారు, నాన్నగారు, ఉద్యమంలో చిన్న కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెలడైన సింఫనీ, డానియల్ జిమ్ని, దాత్రిక అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించవలసిందిగా రేపటి దినాన త్వరితగతులు మిమ్మల్ని లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి మీరు ఇచ్చిన నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందును నెరవేరును గాక. మన ఆహారం మాకు దయచేయము. మెడల ప్రార్థన చేసిన వారిని క్షమించిన ప్రకారం ప్రార్థన క్షమించము. శోధనలను తేకాదోషులను తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక. ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింప చేయుమేషా, ఆశతో నమ్మియున్నాం నీ సత్య వాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.